హలో అందరికీ, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా చిట్టి చిట్టి పునుగులు ఇంట్లోనే చేసుకోవచ్చు, బండి మీద స్టైల్ లాగా. నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. చట్నీతోటి కానీ ఇలా డైరెక్ట్గా కూడా తినొచ్చు. పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటారు కదా, ఇలా ఇంట్లో చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోలోకైతే వెళ్దాం. కొంచెం పులిసిన దోశ పిండి అయితే తీసుకుంటున్నా. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇలా దోశ పిండి తీసుకొని ఇందులో కొంచెం చూడండి, కొంచెం శనగపిండి, అలాగే మైదా పిండి. మైదా పిండి వేస్తే చాలా బాగా వస్తాయి. కొంచెం జీలకర్ర, ఇంకా సోడా వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఉల్లిగడ్డ తురుము, ఇవి రెండు అయితే వేసుకుంటున్నా. ఆల్రెడీ దోశ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా. కొంచెం చూసి వేసుకోవాలి ఉప్పు అయితే. కొంచెం కారం, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి వాటర్ పడితే వేసుకోవాలి, లేదంటే ఊరుకోవాలి. కొంచెం టైట్గా అయింది కదా, నేనైతే వాటర్ అయితే వేసుకుంటున్నా. కొన్ని మాత్రమే వేసుకోవాలి, చూసుకుంటూ వేసుకోవాలి, లేదంటే పల్చగా అయిపోతే పునుగులు అయితే రావు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా అన్నీ మంచిగా కలిసిపోయేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందాం. ఇలా మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. అంతలోపు మనము ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుందాం.
కడాయి వేడైన తర్వాత నూనె అయితే వేసుకుంటున్నా. చూడండి, పిండి అయితే మంచిగా నానిపోయింది. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, కానీ ఒక 10 నిమిషాలు నానబెడితే పునుగులు చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకుందామో చూద్దాం. ఇక్కడ ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడైతే పునుగులు వేసుకుంటా. ఇలా చిన్న చిన్న పునుగులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎక్కడ ఏం వేసానో అప్పుడే తెలుస్తుంది. నేను కారం వేసిన కదా, కారంకి బదులు మీరు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా మంచిగా కాల్చుకోవాలి. మీరు చేతితో వేరాకుంటే చిన్న స్పూన్ ఉంటుంది కదా, దాంతో కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా పునుగులు వేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా టిష్యూ వేసుకొని ఒక జల్లెట్లో వేసుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు స్పూన్ తోటి ఎలా వేయాలో చూపిస్తా. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే స్పూన్ తోటి సరిపోతుంది. కొత్తగా వేయరాని వాళ్ళు, కాకపోతే నేను చేతితోటే వేస్తా. చేతితోటి వేస్తే చాలా మంచిగా వస్తాయి. కాకపోతే అలవాటు లేని వాళ్ళు మాత్రం స్పూన్ తోటి వేయండి. ఇలా మంచిగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకుంటే చాలా అంటే చాలా సింపుల్గా చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు ఈ పునుగులు అయితే. అంతే, సింపుల్గా బండి మీద చేసుకునేలాగానే వస్తాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇవి కూడా కాలిపోయినాయి. వీటిని తీసేద్దాం. అవి తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుందాం. ఇలాగే చిన్న చిన్నగా వేసుకుంటూ పోతే అయిపోతుంది.
చూడండి, ఇలా అయితే పునుగులు అయితే చేసుకోవచ్చు. ఇవి కూడా కాలిపోయినాయి, తీసేద్దాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసి ఒక దాంట్లో వేసుకుందాం. చూడండి, సింపుల్గా అయితే పునుగులు చేసుకుందాం. ఇలా ఆనియన్స్తో కానీ చట్నీతోటి తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా ఇంట్లోనే బండి మీద స్టైల్లో చిట్టి చిట్టి పునుగులు చేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్గా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.